ఢిల్లీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కార్యాలయం దృష్టికి, హోం మినిస్టర్ అమిత్ షా కార్యాలయం దృష్టికి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజాస్వామ్య విలువలను, ప్రభుత్వ యంత్రాంగాన్ని సంపూర్ణంగా పొల్యూటెడ్ చేసి వారి యొక్క స్వార్థపూరిత రాజకీయాల కోసం ప్రాజెక్టుల పేరుతో తెలంగాణ సంపదను, ఖజానాను దోపిడీ చేసి తెలంగాణ రాష్ట్రానికి 7 లక్షల కోట్ల అప్పులు చేసి పెట్టిందే కాక తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి స్వాతంత్ర సమరయోధుల ఆశయాలతో మంచి చేయాలనే ఉద్దేశంతో వచ్చిన ఫ్రీడమ్ ఫైటర్ కోవూరి మొగలయ్య గౌడ్ మెమోరియల్ ట్రస్టుకు అడ్డంకులు వేస్తూ స్వాతంత్ర సమరయోధుల యొక్క డిమాండ్లను ఇంప్లిమెంట్ చేయకుండా, స్వాతంత్ర సమరయోధుడు కోవూరు మొగలయ్య గౌడ్ మంజూరు చేసిన పట్టా సర్టిఫికేట్ను ఇంప్లిమెంట్ చేయకుండా స్వాతంత్ర సమరయోధుల ఆశయాలతో కూడిన పనులకు అడ్డంకులు పడుకుంటూ బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం వ్యవహరించిందని, అవినీతిని విచ్చలవిడిగా ప్రోత్సహించిందని తెలిపారు. ఇక అలాంటి ఆటలు సాగకుండా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీ తూర్పు జయప్రకాష్ రెడ్డి, ఆర్థిక శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మధుయాష్కి గౌడ్, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు ఫెరోజ్ ఖాన్ తెలంగాణ రాష్ట్ర 4 కోట్ల ప్రజలకు న్యాయం చేకూర్చుటకు ప్రజాస్వామ్య విలువలు కాపాడడం కోసం ప్రజాస్వామ్యంలో పొల్యూటెడ్ అయిన వ్యవస్థలను ప్రక్షాళన చేస్తుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం కల్లబుల్లి పనికిరాని మాటలతో ప్రజలను తప్పుదారి పట్టిస్తూ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి అడ్డుపడుతున్నారని తెలియజేశారు. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, స్వాతంత్ర సమర యోధుల ఆశయాల సాధన కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కార్యాలయాన్ని, హోమ్ మినిస్టర్ అమిత్ షా కార్యాలయాన్ని ఆశ్రయించిన Pyramid Party of India contested MP G Saigoud, People Forum of India women wing Telangana రాష్ట్ర చైర్పర్సన్ నిర్మలా రాణి, విభాగం అడ్వైజర్ BVN Varalakshmi, PSSM Sangareddy జిల్లా అధ్యక్షులు పి సంగమేశ్వర్, యువజన సంఘ నాయకులు శ్రీకాంత్ మరియు విద్యార్థి సంఘాలు పాల్గొన్నారు.
సమస్యలను ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళు ఒక కీలుబొమ్మలా పనిచేస్తూ మరి ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలి, ఎవరికి ప్రాధాన్యత ఇవ్వకూడదు అనేది తెలియకుండానే మరి ప్రజల యొక్క పనులను నిలిపివేయడం జరుగుతుంది. మరి ఇటు విషయం లోపల రాష్ట్ర ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి పెట్టింది. ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నటువంటి అధికారులను కూడా ప్రక్షాళన చేపిస్తున్నాం. మరి అదేవిధంగా మీడియా దాంట్లో కూడా కొంతమంది అక్కడక్కడ వాళ్ళకి ఎటువంటి అర్హత లేకున్నా కూడా వాళ్ళు సమాజానికి పనికొచ్చే న్యూస్ను ఇవ్వకుండా కప్పిపుస్తున్నారు. ఎందుకంటే ఇదంతా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి యంత్రాంగం, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి ఒక కీలకమైన ఘట్టం ఇది. దీనివల్ల ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా అభివృద్ధిని చేద్దామంటే ఇవన్నీ అడ్డుగోడల్లాగా ఎక్కడెక్కడ పెట్టేశారు. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దీన్ని చిత్తశుద్ధితోనే ప్రక్షాళన చేయిస్తున్నాడు. అది తెలంగాణ 4 కోట్ల ప్రజానీకానికే కాకుండా అన్ని రాష్ట్రాల్లో కూడా తెలుస్తున్నది. మరి మేము కూడా స్వతంత్ర సమరయోధులం కూడా మా జగ్గారెడ్డి గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి, మరియు కేంద్ర ప్రభుత్వం నుండి అమిత్ షా గారికి, మరి ప్రధాని మోడీ గారికి, మరి మన ఈ ఈటల రాజేందర్ గారు కూడా స్వతంత్ర సమరయోధుల యొక్క నినాదం ఈ యొక్క దేశానికి, రాష్ట్రానికి ఉపయోగపడుతుందని తెలియజేయడం జరిగింది. మనం ఇక్కడ ఒకటే తపన, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడం. దానికి మీ అందరూ 4 కోట్ల ప్రజలు కూడా ఒక ఏకతాటిపైన మనం నడుస్తేనే వీటన్నిటిని నెరవేర్చి చూపిస్తాం. మన తెలంగాణ రాష్ట్రాన్ని మార్చడానికి, ఒక మంచి మార్గంలో పెట్టడానికి తక్కువ తక్కువ అంటే కేవలం 5,000 కోట్లే సరిపోతుంది. కేవలం 5,000 కోట్లు మాత్రమే. అందులో మనం మొట్టమొదటిసారిగా ఉపయోగించేది 108 కోట్లు మాత్రమే. ఈ 108 కోట్లతోనే ఒక జిల్లాలో ఏ విధంగా మార్పు వస్తుందో మనం చూపెడతాం. చూపెట్టిన తర్వాత మిగతా అన్ని జిల్లాలు కూడా అతి తక్కువ సమయం లోపలనే ఒక మంచి మార్గంలో ఎలా తీసుకొస్తాం, ఎట్లా తీసుకొస్తాం అనేటివన్నీ మా జగ్గారెడ్డి గారితో, అదేవిధంగా మైనంపల్లి హనుమంతరావు గారితో, మరి రేవంత్ రెడ్డి గారితో, మధు యాష్కి గౌడ్ గారితో, మహేష్ కుమార్ గౌడ్ గారితో వీళ్ళందరితో చర్చిస్తాం. అదేవిధంగా మన ఈటల రాజేందర్ గారితో కూడా చర్చిస్తాం, రఘునందన్ రావు గారితో కూడా చర్చిస్తాం, వ్యక్తిగతంగా చర్చిస్తాం. మరి అమిత్ షా గారికి కూడా అపాయింట్మెంట్ తీసుకోవడానికి మేము పెట్టాం. మరి వీటన్నిటి త్వరలో నెరవేరుస్తాం. సత్యం ఇప్పుడే మన భారత మాత అటువంటి వందే మాతర గీతం కూడా ఇక్కడ పార్లమెంట్లో మోగుతుంది. మేము చాలా అదృష్టవంతులుగా భావిస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ మనకు స్వాతంత్రం వచ్చింది తెలంగాణకు అన్నట్టుగా ఒక గొప్ప సంతోషం అనిపిస్తుంది ఈ యొక్క జాతీయ గీతాన్ని వింటుంటే. జై భారత్ మాత, జై జై భారత్ మాత, జై భారత్ మాత, జై జై భారత్ మాత.